హాయ్ అందరికీ, సరోజా కిచెన్కి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట sorakaya sambar. సాంబార్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా రండి. సొరకాయ సాంబార్కి కావలసిన పదార్థాలు: సొరకాయ, పెసరపప్పు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, తాలింపు గింజలు, ఉప్పు, కారం, నూనె, ధనియాల పొడి వేయించి చేసింది ఇది, జీలకర్ర మెంతి పొడి ఇది కూడా వేయించి చేసింది, చింతపండు, రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు. వీటితోటి చాలా గుమగుమలాడే సాంబార్, చాలా రుచికరమైన సాంబార్ చేసి చూపిస్తా. సాంబార్ కోసం ఈ టీ గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు కడిగి నానబెట్టిన గంట అవుతుంది. ఇది కడిగి నానబెట్టి దీన్ని ఫస్ట్ స్టవ్ మీద పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఈ పప్పు పెట్టుకోవాలి. ఈ పప్పు మన కూరగాయలన్నీ కట్ చేసే లోపు ఈ పప్పు మంచిగా ఉడుకుతుంది. ఇక సాంబార్కి సరిపోతుంది పప్పు. సొరకాయ పొట్టు తీసుకోవాలి సాంబార్ కోసం. మంచిగా మా చెట్టుకు కాసిన సొరకాయ, ఇది రెండో కాయ. ప్రతి సంవత్సరం పొడుగు కాయలే పెట్టేదాన్ని ఇత్తనాలు, కానీ ఈ సంవత్సరం ఈ చిట్టి చిట్టి కాయలు పెట్టి చూద్దామని పెట్టిన. చాలా బాగా కాస్తున్నాయి కాయలు అయితే. సొరకాయ పొట్టు తీసిన తర్వాత మనకు కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. సాంబార్కి కొంచెం పొడుగు ముక్కలే కావాలి కాబట్టి కొంచెం పొడుగ్గానే కట్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ సైజు ఉంటే బాగుంటాయి మనకు సొరకాయ ముక్కలు. సాంబార్కి కొంచెం పెద్దగానే ఉండాలి, చిన్నగా ఉంటే మంచిగా ఉండవు. కూరకైతే సన్నగా మనకు కావలసిన సైజులో కట్ చేసుకోవచ్చు. సాంబార్కి అయితే ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. సాంబార్ కాబట్టి మనం పచ్చిమిర్చి పొడుగ్గానే ఉండాలి, బాగా చిన్నగా అవసరం లేదు. పొడుగ్గా ఇలా ఈ పద్ధతిలో ఉండాలి. ఈ మా ఈ సైజు ఉంటే సరిపోతాయి. ఉల్లిగడ్డలు కట్ చేయాలి. ఉల్లిగడ్డలు కూడా పొడుగ్గానే కట్ చేయాలి. టమాటాలు ఇవి పెద్దగానే ఉండాలి ముక్కలు.
టమాటా ముక్కలు కూడా పెద్దగానే ఉండాలి సాంబార్లో, మగ్గుతాయి. ఎంత పెద్దగా ఉన్నా కానీ మగ్గుతాయి ముక్కలు. అన్నీ ప్రతి ఒక్కటి కూడా కొంచెం పెద్దగానే కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు పుదీనా కట్ చేయాలి. సాంబార్కి కావలసిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు తాలింపు వేయాలి. సాంబార్కి కావలసిన గిన్నె పెట్టుకోవాలి. కొంచెం సాంబార్ అంటే పెద్ద గిన్నెలే ఉండాలి కాబట్టి నేను పెద్దది పెడతానా. ఈ గిన్నెతో ఒకటిన్నర గిన్నె నూనె, కరివేపాకు వేయాలి తాలింపులో. నూనె మంచిగా వేడయింది. ఇప్పుడు ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు కలర్ మారగానే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఫ్రై అవుతా అంటే కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా తోటి మంచి గుమగుమ వాసన వస్తుంది, మంచి రుచి వస్తుంది సాంబార్. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా మగ్గింది. ఒక చెంచా అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చి వాసన పోయింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక చెంచా పసుపు. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది సాంబార్ అయితే. ఎంత రుచిగా ఉంటుందో ఈ సాంబారు. పప్పు కూడా ఉడుకుతుంది పక్క స్టవ్ మీద.
ఇందులో ఇప్పుడు ఒక చెంచా ఉప్పు వేయాలి. ఉప్పు వేసి మంచిగా కలిపి మూత పెట్టాలి. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మగ్గనివ్వాలి సొరకాయ ముక్కలు. సాంబార్కి కావలసిన పప్పు కూడా మంచిగా ఉడుకుతుంది. ఇంకో పది నిమిషాల్లో పప్పు కూడా ఉడికి మంచిగా దగ్గరికి వస్తుంది. సాంబార్కి కావలసిన పప్పు కూడా మంచిగా ఉడికింది. ఇలా ఉడకాలి మెత్తగా పప్పు. స్టవ్ బంద్ చేస్తానా. చాలా బాగా ఉడికింది పప్పు. ఇలా ఉడికితేనే సాంబార్ మంచిగా చిక్కగా వస్తుంది. ఇలా ఉడికిన పప్పుని గంటతోని ఇట్లా రుద్దుకోవాలి. ఈ సొరకాయ ముక్కలు ఎలా ఉడికినాయో చూద్దాం. సొరకాయ ముక్కలు కూడా ఫార్టీ పర్సెంట్ ఉడికినవి. ఇప్పుడు ఇందులో కారం వేసి చింతపండు పులుసు పోసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసిన ఒక చెంచా కారం వేస్తాను. సాంబారు కొంచెం తీయగానే ఉండాలి, బాగా కారం ఉంటే తినలేము, అందుకే కారం తక్కువ వేస్తాను. ముక్కలు కూడా మంచిగా ఫార్టీ పర్సెంట్ ఉడికినవి. ఇప్పుడు చింతపండు నీళ్లు పోసుకోవాలి. పులుపు తినేదాన్ని బట్టి చింతపండు నానబెట్టుకోవాలి. మేము పులుపు కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేను కొంచెమే నానబెట్టిన. పులుపు, ఉప్పు, కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ముక్కలు మునిగేదానికంటే కొంచెం ఎక్కువ పోసిన చింతపండు పులుసు. ఇప్పుడు కరివేపాకు వేసి మూత పెట్టాలి. మీడియం మంట మీద ఉడకనియాలి. సొరకాయ ముక్కల్లో పులుసు పోసి ఐదు నిమిషాలకు ఎక్కువనే అవుతుంది. ఎలా ఉడుకుతుందో చూద్దాం. సొరకాయ ముక్కలు మంచిగా ఉడుకుతున్నాయి. సొరకాయ ముక్కలు అయితే సిక్స్టీ పర్సెంట్ ఉడికినాయి ఇవి. వీటిలో ఇప్పుడు జీలకర్ర మెంతి పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. సగం చెంచా జీలకర్ర మెంతి పొడి, సగం చెంచా ధనియాల పొడి.
మంచిగా జీలకర్ర మెంతి పొడి, ధనియాల పొడి వేయగానే మస్తు గుమగుమ వాసన వస్తుంది sorakaya sambar. ఇంకా కాసేపు ఉడకగానే ఇక మనం ఉడకబెట్టిన పప్పు వేసుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉంచుదాం. మన sorakaya sambar ఎలా అవుతుందో చూద్దాం. హండ్రెడ్ పర్సెంట్ ఉడికినాయి ముక్కలు, మంచిగా పర్ఫెక్ట్గా ముక్కలన్నీ మంచిగా ఉడికినవి. చూడండి ఎలా ఉడికినాయి. ఇట్లా ఉడకాలి. ఇట్లా ఇంత మంచిగా ఉడికితేనే మనకు తినేటప్పుడు మంచిగా నోట్లు వేసుకోగానే కరిగిపోతాయి ముక్కలు. ఇంత బాగా ఉడకాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టి పక్కకు పెట్టుకున్న ఈ పప్పును వేసుకోవాలి. ఏ పప్పు అన్నా వేసుకోవచ్చు, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, ఉలవ పప్పు, ఏ పప్పుతోని కూడా మనం సాంబార్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. సూపర్ వాసన వస్తుంది సాంబార్ అయితే. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాంబార్ అయితే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తాను. ఈ సాంబార్ని మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది సాంబారు. గుమగుమలాడే ఈ సాంబార్ని మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది సాంబార్. sorakaya sambar ఎలా తయారు చేసిందో చూసిర్రు కదా. మరో మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.